కన్నయ్య హాయ్ కన్నయ్య. ఇందాక ఫోన్ వచ్చింది కన్నయ్య, అందుకనే వెళ్ళిపోయా. నేను మళ్ళీ వచ్చేసరికి లైవ్ లేదు.
తెస్తాడుగా, తెస్తాడుగా.
లక్ష్మీ sister hi. చేద్దాం చేద్దాం. హాయ్ లక్ష్మీ సిస్టర్, బాగున్నారా? హాయ్ సిస్టర్, హాయ్ కన్నయ్య అంటున్నారు లక్ష్మీ సిస్టర్. హాయ్ లక్ష్మి గారు అంటున్నాడు కన్నయ్య. కన్నయ్య వాచ్ టైం ఎంత వచ్చింది? నాకు రాధిక వస్తుంది వస్తుంది. రాధికకు మెసేజ్ చేయి ఒకసారి. చక్కెర కలిపిన, హార్లిక్స్ కలిపిన. వస్తుంది వస్తుంది కన్నయ్య. రాధిక ఇప్పుడేగా లైవ్ పెట్టినా వచ్చేస్తుంది, ఆమెకి నోటిఫికేషన్ పోయిద్ది. అయ్యో అవునా? నేను కొద్దిసేపే ఒక అర్ధగంట లైవ్ పెడదామని, ఒక అర్ధగంట అట్లా అంతే. నాకు కూడా టైం లేదు కన్నయ్య, వెళ్ళాలి హాస్పిటల్కి. ఈయన ఫోన్ చేస్తా.
Hi Mani.
బుజ్జి బుజ్జి, ఒక్క నిమిషం సైలెంట్. మాట్లాడు,
Hi Mani, good evening Mani.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క నిమిషం సైలెంట్ పెట్టరా. మ్యూట్లో పెట్టు బుజ్జి. వదిన వస్తుంది, సరే వచ్చింది సార్, ఒక అర్ధగంట.
అయ్యయ్యో, నాకు నీకు కాల్ వచ్చిందా, నాకు కాల్ వచ్చిందా?
ఒక హాఫ్ అన్ అవర్.
కన్నయ్య, నాకా ఫోన్ వచ్చింది, నీకా కన్నయ్య? లైక్లు ఇచ్చెళ్ళు, నేను అర్ధగంటే లైవ్ కానీ. మ్యూట్ హా, మ్యూట్ మ్యూటే. Good evening Manikanta. Hi Leela గారు. మధు, లీలా గారు అంటున్నావా మధు? లీలక్క అని చెప్పమన్నగా. లీలక్క ఓన్లీ. సరే ఇస్తున్నా. ఇచ్చిపో, నేను అర్ధగంట సేపే లైవ్. ఈ 4 5 members, 5 members. లీలక్క, thank you Madhu. నీ రీల్స్ బాగున్నాయి మధు, నేను చూసినాగా. హాయ్ బుజ్జి. ఎక్కడి నుండి అంటే వరంగల్ మధు, వరంగల్. Thank you బుజ్జి. అర్ధగంట బుజ్జి లైవ్. Thanks, నువ్వే ఉంచుకో అక్క. ఈ thanks అంటే నీకు నచ్చదు, మనిషికో రకం ఓసిడి, నీకు thanks నచ్చదు అంతేగా. రవికుమార్ అన్నయ్య గుడ్ ఈవినింగ్ అన్నయ్య, thank you so much అన్నయ్య, లైవ్కి వచ్చారు, thank you అన్నయ్య. కన్నయ్య 7th like. Kannayya గారు హాయ్. రాధిక ఇప్పుడే అడిగాడు కన్నయ్య. శ్రవణ్ హాయ్ శ్రవణ్. పొద్దున మంచి పొద్దున్న శ్రవణ్ ఇప్పుడు. Okay like done. OCD అనే నాకు ఒక రకం ఓసిడి ఉంది గారు, మేడం అంటే నచ్చదు, అట్లనే నీకు thanks చెప్తే నచ్చదు కదా, అదొక రకం OCD. Thank you, thank you Shravan, thank you so much తమ్ముడు. లైవ్ చేయలేక లైక్ చేయాలక్క, చెయ్యి శ్రవణ్, ఎట్లా తయారయ్యావేంటి? వీక్షి హాయ్ వీక్షి. రాధిక గారు హాయ్ అంటున్నాడు కానీ లీలక్క Veekshi, Veekshi hi sis, thank you Veekshi. నా షార్ట్స్ బాగున్నాయా? చాలా బాగున్నాయి మధు, నేను చూసాగా. ప్రభాస్ 10th like. ఈ ప్రభాస్ ఎవరు? మా అరగుండునా? ఓ కన్నయ్య, కన్నయ్య సబ్స్క్రైబ్ చేయి దాంతో, ప్రభాస్తో.
హాయ్ రాధికక్క అంటుంది వీక్షి. గుడ్ ఈవినింగ్ అంటున్నారు వీక్షి. ప్రభాస్ కన్నయ్య 10th like. మీ భాష చూస్తే వరంగల్లా లేదక్క. ఎట్టుంది చెప్పు? మాది ఎటుంది? పాల్వంచ కొత్తగూడెం భద్రాచలం లాగుందా? అటే మాది. నేను ఇక్కడ వరంగల్ వచ్చి 24 ఇయర్స్ అయింది. నా లాంగ్వేజ్ మారట్లే మధు. తాగిన వీక్షి, నేను కొంచెం నీరసంగా డల్‌గా బాధలో ఉన్నా. నిజం చెప్పాలంటే బాధలో ఉన్నా. ఓ అర్ధగంట మీతో మాట్లాడితే కొంచెం రిలాక్స్ అవుతున్నానని వచ్చిన. 95 ఫోన్‌పే చేయండి అక్క. సరే 95 ఏనా శ్రవణ్? 1 lakh వద్దా శ్రవణ్? సరే శ్రవణ్ తప్పకుండా చేస్తా. సరేనా నీకోసం. హాయ్ వీక్షి అక్క అంటున్నాడు మణికంఠ. రాజాసాబు ఓయమ్మో కన్నయ్య, నాకైతే సబ్స్క్రైబ్లు కూడా ఇవ్వు కన్నయ్య. ఓకే ఓకే అక్క అంటున్నాడు మధు. సరే మధు వెళ్ళిపోతున్నావా? హాయ్ మనీ బ్రో అంటుంది వీక్షి. మణికంఠ బ్రో మంచి సాయంత్రం అంటున్నాడు శ్రవణ్. Thank you Shravan, గుర్తుపెట్టుకొని లైవ్కి వస్తున్నావు. ఏమైంది అక్క? ఏదోలే కొంచెం బాగాలేదు మనసులో. నేను కర్ణాటక అక్క, కన్నడ వాణ్ణి. అవునా మధు, తెలుగు బాగా మాట్లాడుతున్నావే, ఎందుకు బాధ? ఏమైంది? వదిలిపెట్టదు ఈ వీక్షికి ఒక రకం ఓసిడి. ఎట్టున్నావక్క? బాగున్నావా అక్క అంటున్నాడు వెంకీ. వెంకీ బాగున్నా వెంకీ, ఎన్నాళ్ళకి అడిగావు వెంకీ? నిజంగా నేను బాగలేను, ఇప్పుడు అడిగావు వెంకీ. ఇన్నాళ్ళు బాగున్నా అప్పుడు అడగలేదు వెంకీ. నువ్వు ఎట్టా వెంకీ ఇట్టయితే? ఉన్నావా మధు? ఉండు కాసేపు, నా లైవ్ చూడు మధు. షేరెడ్ గ్రూప్ ఎందుకయ్యా మణికంఠ, ఎందుకు? Kannayya 16 like, thank you Kannayya. Hi Venky అంటుంది రాధిక. చెప్పక్క. చెప్పను వీక్షి, ఏం చేసుకుంటే చేసుకోపో. నేను చెప్పనా వీక్షి, మా అక్కకి హెల్త్ బాగాలేదంటే ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. టెన్షన్ పడి పడి మామూలు టెన్షన్ పడలే నేను. కొంచెం రిలాక్స్ అయిదామని ఇట్లా లైవ్కి వచ్చా. వెళ్ళాలి ఇప్పుడు ఊరు వెళ్ళాలి. అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు వారానికి ఒకసారి జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. God bless you. Thank you Shravan. అందరికీ పుట్టినరోజు అంటే అవును, తెలుగు అంటే ఇష్టం, నేర్చుకున్నా. అండ్ అమ్మ నాన్నలది రాయలసీమ, కానీ నేను పుట్టింది పెరిగింది అంతా కర్ణాటకే అక్క. నువ్వు అదృష్టవంతుడివి, నీకు అన్ని లాంగ్వేజెస్ వస్తున్నాయి. Thank you so much Ravikumar అన్నయ్య. ఇంటికి వెళ్ళారా, వెళ్తున్నారా అన్నయ్య? హాయ్ రాధిక అక్క అంటున్నాడు వెంకి. మీ వాయిస్ చాలా బాగుంది అండ్ మా మాటలు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి అక్క. వామ్మో, ఫస్ట్ టైం నువ్వే చెప్పావు మధు, ఈ మాట నువ్వే చెప్పినావు నాకు తెలిసినంత వరకు. కన్నయ్య కన్నయ్య డీపీలు బాగున్నాయి కన్నయ్య, అంత మంచిగా ఉంటుందక్క, అంత మంచి. Thank you Veekshi, thank you Veekshi. నాకు అదే బాధగా ఉంది వీక్షి.
బాధపడద్దు అనే ఇలా వచ్చిన. వెళ్తా ఇప్పుడు. వెళ్తే మార్నింగ్ అయిద్ది వెళ్ళడానికి, అంత టైం పడుతుంది. Thank you Kannayya. అక్క వర్క్లో ఉన్న మళ్ళీ వస్తా. Bye Shravan, thank you so much నాన్న. మధు గారు కన్నడ వస్తుందా? వీక్షికి కూడా కన్నడ వచ్చు మధు. వీక్షి వాయిస్ ఇంకా క్యూట్ స్వీట్ మధు. వాయిస్ బాగుంది. అగో చూడు వెంకీ ఏమంటున్నాడో చూసావా మధు? ఇప్పుడే ఆటో ఎక్కానమ్మా. ఓహో, ఇవాళ ఆటోలో వెళ్తున్నారా? నే ఆటో బుక్ చేసుకున్నారా? ఎంతైనా తెలుగు బ్లడ్డే కదా. అవును, రాయలసీమ. చాలా చాలా సంతోషం రవికుమార్ అన్నయ్య. అసలు నన్ను ఇంత బాగా గుర్తుపెట్టుకొని ప్రతిరోజు వచ్చి నాతో మాట్లాడుతున్నారు చూడండి, దానికోసమైనా మీకు ఎప్పటికీ రుణపడి ఉంటా అన్నయ్య. వీక్షి చదువుకున్నది అంత కన్నడ మీడియమే కదా అక్క, వస్తుంది. అలాగా తెలుసా నీకు వీక్షి? ఓకే ఓకే. బెంగళూరులో ఉంటారా అంటుంది వీక్షి. నాకు నచ్చింది మీ వాయిస్, నేను బాగుందని చెప్పా, వేరే వాళ్ళది నాకు తెలియదు లీలక్క. Thank you Madhu. నిన్న అరగుండు పిల్లగాడు వచ్చిండు, అరగుండు కోసమనే ఇవాళ కాసేపు లైవ్ పెడదామని వచ్చా. బుక్ కాదు, మా ఊరు వాళ్ళే ఆటో. అట్లా నాన్నయ్య. వీక్షి లేదు, బళ్ళారిలో ఉంటాం అక్క. నా పరువు తీయకక్క. నేనేమన్నా వీక్షి, అసలేమన్నా అన్నానా నిన్ను? వీక్షి వాయిస్ బాగుంటుంది, క్యూట్ స్వీట్ అన్న, అది తప్ప. ఓకే ఓకే మధు అంటుంది. లేదు వీక్షి, నేను ఎవ్వరు లైవ్ నిన్న ఒక్కరోజే, నిన్న నైటు ఈ ఎవరి లైవ్ అది మధు, మనం నేను వచ్చిన లైవ్ ఎవరిదో ఆ పిల్లగాడి పేరు రావట్లే, మోహన్ కృష్ణ. ఆ ఒక్క లైవ్కి వెళ్ళా వీక్షి, నీ లైవ్ కనిపించినా నేను రాలే, సారీ వీక్షి. Busy busy. వీక్షి నా మటన్ కర్రీ చూడబా, మటన్ పచ్చడి. వీక్షి గారికి ఛానల్ ఉందానా? మంచి ఛానల్ ఉంటే. మీరు ఎక్కడి నుంచి వీక్షి? అవును, ఎక్కడ వీక్షి మీది? ఇంకా చంపేస్తుంది, నా ఊరు కూడా తెలియదు. కాళహస్తి తనది మధు, కాళహస్తి అనుకుంటా, అంతేనా వీక్షి? నాకు కూడా గుర్తులేదు లీలక్క ఎక్కడ కలిశామని. మనం మోహన్ కృష్ణ లైవ్లో మధు. నేను లైవ్ పెట్టలేదక్క, అయ్యో సారీ వీక్షి. అయితే నా సారీ నాకు ఇచ్చే. హేమంత్ తమ్ముడు హాయ్, బాగున్న తమ్ముడు, thank you so much తమ్ముడు. అసలు మీరందరు మంచి వాళ్ళు తెలుసా, నా కోసం ప్రతిరోజు వచ్చి పలకరించి వెళ్తున్నారు. ఒక్కసారి కాదు 100 సార్లు ఇస్తాను నేను బ్లూ. వీక్షికి సబ్స్క్రైబ్ చేసుకో. అందరికీ ఛానల్ ఉంది, ఒక్క రాధికకి తప్ప. బెంగళూరులో ఉంటామంటుంది వీక్షి. కాళహస్తిలో ఎవరుంటారు వీక్షి మరి? ఓకే అన్నయ్య అంట, హాయ్ అన్నయ్య అంటుంది రాధిక. అక్క డాలర్ సింబల్ వస్తేనే వీడియో చూస్తా. అయితే ఒక 10 డేస్లో వస్తుంది వీక్షి, అప్పుడు చూడు. మరి ఈ వీడియోలన్నీ చూస్తావా అప్పుడు?
బుజ్జి అరగుండు కనపడట్లేదుగా, అరగుండు కోసమే వచ్చా నేను లైవ్కి. హాయ్ రాధికమ్మ, గుడ్ ఈవినింగ్ అంటున్నారు రవికుమార్ అన్నయ్య. నేను రాధిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్నయ్య, రాధిక వాళ్ళ ఊరు వెళ్తున్నా రేపు. Bhavani sister hi, good evening. ఈరోజు నేను మీరు వాయిస్ విన్నా, చాలా బాగా మాట్లాడుతున్నారు భవానీ సిస్టర్. అన్నీ చూస్తా. ఓకే వీక్షి. వీక్షి కనెక్టెడ్, రిటర్న్ ఇవ్వు వీక్షి, తనకు కూడా ఛానల్ ఉంది, ఒక గంట తర్వాత రిటర్న్ ఇవ్వు మధుకు కూడా. నీ భవానీ, హాయ్ భవానీ. కాదు, ఆ మోహన్ కృష్ణ చదువుతలేడు మంచిగా, అర్థం కావట్లే కదా మధు. బెంగళూరులో ఏ ఏరియా వీక్షి, ఎక్కడ ఉంటారు వీక్షి అంటుండు మధు. హాయ్ రాధికక్క నమస్కారం అంటున్నాడు నాగరాజు. భవానీ నమస్కారం అండి, ఓం నమ శివాయ. రావి అవును మర్చిపోయాగా నేను, రావి అమ్మ. Thank you so much అమ్మ, నమస్కారం అమ్మ. నిజమా? అవును భవానీ సిస్టర్, బాగుంది వాయిస్, లైవ్ కూడా బాగుంది భవానీ సిస్టర్, మంచిగా మంచిగా బాగా మాట్లాడుతున్నారు మీరు. రావి అమ్మ thank you so much అమ్మ, నమస్కారం. Blue remove. Madhu 1 hour తర్వాత రిటర్న్ ఇస్తా అంటున్నారు. బాగున్నా అమ్మ, నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఫస్ట్ టైం వచ్చారమ్మా లైవ్కి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ లేక అంటున్నారు భవాని. వైట్ ఫైల్డ్ అక్కడ ఉంటుందంట, వైట్ ఫీల్డ్ అంటే ఫైల్డ్, మరి నాకు ఇంగ్లీష్ రాదు. వీక్షి ఓకే అండి అంటున్నాడు మధు. లేక కిడ్స్ ఏం చేస్తున్నారు అంటున్నారు Bhavani sister. Good evening Bhavani అంటున్నారు వీక్షి. మంచి ఏరియాలో ఉన్నారుగా వేకహి గారు, లేఖ గారు రిచ్ అనుకుంటా మీరు. అవునా మధు? అమ్మ రాజు కనకరాజు. ఆహా, మీరు రాజు కనకరాజు, రాజు అన్నయ్య, మీరు రాజు అమ్మ అన్నానా? సారీ అన్నయ్య. చదువుకుంటారు భవానీ, చదువుకుంటున్నారు భవానీ పిల్లలు అంటుంది వీక్షి. Thank you Leela Cs అంటున్నారు. Hi Ramya, thank you Ramya. Hi Veekshi అంటున్నారు రమ్య. వాళ్ళు కూడా లేక లేక వెళ్ళు కూడా లేక. హాయ్ రమ్య అంటున్నారు. ఆఫీస్ దగ్గర అని ఉంటున్నాం. మంచి కాస్ట్లీ ఏరియాలో ఉంటున్నారటగా వీక్షి, ఎప్పుడు చెప్పలేదుగా. సరేలే వీక్షి, అంతే ఉంటుంది, అక్కంటే గింత కూడా అభిమానం లేదు. Thank you Ramya. Hi Ramya అంటున్నారు వీక్షి. హాయ్ రమ్య అక్క అంటున్నాడు మణికంఠ. నేను కొత్త వారిని కాదు, నాకు తెలుసు. ఈ డీపీతో నాకు కామెంట్లు వస్తాయి వీడియోకి, కానీ మీరు ఎప్పుడు లైవ్కి రాలేదుగా మరి.
అన్నయ్య మీరెప్పుడు నా లైవ్కి రాలేగా మరి? అయినా నాకు మతి మరుపు. ఫస్ట్ నా లైవ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, మీకే తెలియదు. నాకు మతి మరుపు అన్నయ్య, సారీ, ఏమనుకోవద్దు గుర్తుపట్టలేదని. మీరు రావడం నాకు సపోర్ట్ చేయడం ఎక్కువ అంటే మళ్ళీ మీ గురించి మీరే చెప్పాల్సి వస్తుంది. అది నా టైం బాగలేదు. గుడ్ ఈవినింగ్ అంటున్నారు వీక్షి. రాముడి మా అక్కకు welcome, రాముడి అక్కకి welcome అంటున్నాడు Manikanta. Mutton pickle super, thank you Ramya. నిజంగా టేస్ట్ ఉంది రమ్య, చాలా బాగుంది. మణికంఠ నమస్కారం అంటున్నాడు నారాజు. భవానీ వాళ్ళ హోమ్ వర్క్ అంటే నాకు భయం. భవానీ వల్ల హోమ్ వర్క్ అంటే నాకు భయం ఎందుకు? రాధికక్క ఉన్నవా అంటున్నాడు నారాజు. అర్జున్ హాయ్ లీలక్క good. Arjun hi Arjun, thank you so much Arjun. Good evening Arjun, లైవ్కి వచ్చావు, thank you Arjun. Saritha hi sis, hi Saritha sis. Hi Raju bro అంటున్నాడు Manikanta. Hi Leela sis, hi Saritha sister hi. ఈరోజు మనం నాని అన్నయ్య లైవ్లో కలిసామా? కాదు, ఎవరి లైవ్లో చెప్పవా ప్లీజ్, నాకు మతి మార్పు వచ్చిందమ్మా. ఓకే బాయ్ అక్క. Bye Madhu, thank you Madhu. Good evening all అంటున్నాడు మనకంటే. అక్క నువ్వు మారినవు. నేనా? ఎందుకు వీక్షి? హాయ్ సరితక్క అంటుంది వీక్ష. అవునా లేక నాకు అంటే బట్ తప్పదు. ఏమైంది అసలు చెప్పండి అయ్యా. హాయ్ భవానీ అంటున్నారు Ramya sister. Hi Leela sis, good evening అంటున్నారు Saritha sister. Hi Saritha sister. Ramya kids ఏం చేస్తున్నారు ఓహో రమ్య వాళ్ళ కిడ్సా? బాయ్ అక్క. Bye Veekshi. Like done, thank you Saritha sister. వెళ్ళిపోతున్నావా వీక్షి? నేను ఎందుకు మారానో చెప్పి వెళ్ళు Veekshi. Just now done home works, now playing. ఇప్పుడే హోంవర్క్ అయిపోయి ఆడుకుంటున్నారంట కిడ్స్ హోంవర్క్. అయ్యో సరిత సిస్టర్, హోంవర్క్ కాదు హోంవర్క్ అంట. ఏ ఊరు? మాది వరంగల్. ఈరోజే వచ్చావా లైవ్కి కొత్తగా? సరిత సిస్టర్ ఈరోజే నా లైవ్కి వచ్చారా కొత్తగా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే పాత వాళ్ళమే మనం. కుకింగ్ అయిపోయిందా అందరిది? మాకైతే రెడీగా ఉన్నాయమ్మా రమ్య. పన్నీర్ కర్రీ ఉంది రమ్య అంటున్నారు. ఏమైంది భవానీ అంటున్నారు. కంప్లీట్ అంటుంది భవానీ. రా Chitti, hi Chitti, thank you Chitti. వాళ్ళ వర్క్ చేయరు, కొడతారు, గోల గోల చేస్తారు. అలాగా?
వీక్షి మీదేదో భయం అన్నది ఏంటి భవానీ సిస్టర్? మీ హోంవర్క్ అంటే భయం అంటుంది అంటే వాళ్ళ పిల్లల హోంవర్క్ అంటేనా? మా బాబు సెకండ్ క్లాసే, don't homework himself అంటున్నారు రమ్య.
బుజ్జి.
వామ్మో రమ్య అక్క, వామ్మో రమ్య అక్క. క్లాస్ నేను పోను అంటున్నాడు. Hey I did homework his self without my help.
వద్దు.
కాకరకాయ కర్రీ భలే ఉంది సిస్.
మైక్
అవునా, thank you Saritha sister, thank you so much.
Mic వచ్చిందని చెప్పాను.
Ramya అక్క చాలా స్ట్రిక్ట్ మీరు. పోను అంటుంది. మా పాప సెకండ్, బాబు యూకే, ఇద్దరికి అయిపోయేసరికి నా తలపానం తోక్కొచ్చిద్ది అంటుంది భవానీ సిస్టర్. ఆహా మనీ అంటున్నారు రమ్య. నన్ను సంపుతుంది. సంపుతుందంటే ఎవరు? నేను ఫస్ట్ టైం చూసా కర్రీ. అవునా సరిత సిస్టర్, నేను అప్పుడప్పుడు చేస్తా కానీ వీడియో తీయలేదు. ఇదే సారి వీడియో తీసా, బాగానే పోతుందా వీడియో? ఇదే మీరు ఫస్ట్ టైం నా లైవ్కి రావడం? సరిత సిస్టర్ ఇప్పుడే వచ్చారా? నేను ఇంతకుముందే మీకు తెలుసా? నాకు మీరు తెలుసా? లీలక్క నాకు ఇంటర్నెట్ లేదు, స్టక్ అవుతుంది, సారీ అక్క. బాయ్ చిట్టి. ఏం ప్రాబ్లం లేదులే చిట్టి, నేను కూడా లైవ్ ఎండ్ చేస్తాను నేను కొద్దిసేపే. రాధి అక్క ఉన్నావా? చిట్టి రాధక్క ఉంది, ఏడుందో మరి. చాలా వెరైటీలు చూశాను కానీ ఆహా ఇట్లాంటి వెరైటీ చూశాను, ఇదే ఫస్ట్ టైమా? Sujatha sister hi, thank you. Okay మెల్ల వస్తాను సిస్టర్, వర్క్ కంప్లీట్ కాలేదు. Bye Bhavani sister, good night. Chitti good night Chitti. అవునా, మా పాప నర్సరీ, ఇద్దరూ బాగానే చేసుకుంటారు హోంవర్క్, బట్ ఎప్పుడో ఒకసారి నా బుర్ర గట్టిగా <laughs> తినేస్తుంటారు పాపం Ramya. Good evening Sujatha sister.
బుజ్జి.
ఆగండి ఒక్క నిమిషం ఆగండి. Ramya hi Chitti, hello everyone, hi Kaveri. Thank you అక్క అర్థం చేసుకున్నందుకు. ఏం పర్వాలేదు చిట్టి, దీనికి thanks ఎందుకు, వచ్చుడే ఎక్కువ అంటే.
ఒక్క నిమిషం మ్యూట్లో పెట్టు బుజ్జి.
Like done, thank you Kaveri. Sri అక్క లైవ్లో నాకు సబ్ ఇచ్చారు. Thank you Kaveri. Sri అక్క లైవ్లో శ్రీ అక్కనా?
సిరి శ్రీ అక్క ఎవరో నాకు గుర్తులేదే. చిట్టి హాయ్ రమ్య సారీ. సరే సరే, నాకు కొంచెం ఓకే. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ sorry. Shiva thank you so much, అందరికీ సారీ. కొంచెం హాస్పిటల్కి వెళ్ళాలి, మా అక్కకు బాగాలేదంట. బాయ్
ఇక్కడ
బాయ్. రావి అన్నయ్య బాయ్, అందరికీ బాయ్, సారీ.
హాస్పిటల్కి
అక్కకి బాగాలేదంట, బాయ్.
కాదా?
నేను మళ్ళీ కలుస్తా.
పోతా. 15.
శ్రీలక్ష్మీనా? Okay okay, bye sister, sorry. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ సారీ. వెళ్ళాలి, ఊరు వెళ్ళాలి నేను అర్జెంటుగా. లే
ప్రస్తుతానికి
ఇప్పుడు చెప్పు నాగే.
హాస్పిటల్.